హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఆది బ్లౌజ్తో blouse cutting, plain blouse cutting అనేది ఏ విధంగా, ఏ బ్లౌజ్ అయినా సరే ఆది బ్లౌజ్తో మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే ప్లెయిన్ బ్లౌజే నేను కట్ చేసేది. సేమ్ లైనింగ్ బ్లౌజ్ కూడా అంతేనండి, ఏమీ ఉండదు. ముందు లైనింగ్ కట్ చేసుకుంటాము, తర్వాత దానికి మెయిన్ పార్ట్ అనేది కట్ చేస్తాం. చూడండి, ముందుగా అయితే మనం కింద ఖర్చు కొరకు ఆ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే గీసేసేయాలి. అలా గీసేసుకున్న తర్వాత మనకిచ్చిన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మనకిచ్చిన ఆది బ్లౌజును చూడండి చక్కగా ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలండి. బ్లౌజ్ తిరగేసి అయితే పెట్టేసుకోవాలి. బ్లౌజ్ తిరగేసి పెట్టేసుకున్న తర్వాత మనకి నడుముకి కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక గీత గీయండి. అలాగే మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా గీయండి. ఆ తర్వాత ఖర్చు కొరకు ఈ ఖర్చు కన్నా 1 ఇంచి లేదా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువగా తీసుకుంటే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత అలాగే ఆమ్ హోల్ దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది చిన్న సైజు బ్లౌజేనండి, నేను మీకు చూపిస్తున్నది అయితే చిన్న సైజు బ్లౌజే. అలా పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు బ్యాక్ నెక్ అనమాట, నెక్కి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా నెక్ అనేది నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసేయాలి. అలా పెట్టేసుకున్నాక నెక్ కన్నా ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ స్టిచ్చింగ్ చేసేటప్పటికి కరెక్ట్గా వాళ్ళకున్న నెక్ అయితే ఎంతైతే ఉందో అంతే వచ్చేస్తుంది. ఒక పావించి ఎక్స్ట్రా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గరకు వచ్చేద్దాం. షోల్డర్ దగ్గర చూడండి, మనం కరెక్ట్గా రెండు షోల్డర్స్ కూడా కరెక్ట్గా ఉండేటట్లు పెట్టేసుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి మనకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. అంటే 5.5కి ఈ విధంగా షోల్డర్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకోవాలి. మరీ చిన్న సైజు అయితే 5, కొంచెం ఎక్కువగా ఉన్నట్లయితే 5.30 అలా. ఇప్పుడు మనం ప్రక్క మెడ ఎంత తీసుకోవాలంటే 2 2 అండి. 2 2 తీసుకున్నట్లయితే మనకి షోల్డర్ జారే ప్రాబ్లం అస్సలు రాదు, చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు మనకి కింద నెక్ అంటే కింద మన పలక మెడ అండి, ఇది పలక మెడ ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసేసుకుందాం. వాళ్ళకి కుట్టు దగ్గరికి మనకి మార్కింగ్ చేయాలన్నమాట. వాళ్ళకి కుట్టు ఎంతైతే ఉందో అంతకి మనం మార్కింగ్ చేసేసుకుందాము. ఇక్కడ మనకు వచ్చేసి ఎంత వచ్చిందంటే పైనేమో 2 2 తీసుకున్నాము, కిందేమో 2.5, పైన 2 2 కింద 2.5.
అలా అంటే కిందకు వచ్చేటప్పటికి కొంచెం ఒక పావించ్ అయితే ఎక్స్ట్రా ఉండాలండి. నెక్ అనేది మనకి వెడల్పుగా కొంచెం షోల్డర్ దగ్గర మనకి పట్టేయకుండా అనేది ఉంటుంది. అందుకని పైనేమో షోల్డర్ జారకుండా 2 2, అలాగే నెక్కి వచ్చేసి 2.5. ఇప్పుడు ఆమ్ హోల్ తీసుకుందాం. చూడండి, ఆమ్ హోల్ వచ్చేసి 5.5. ఈ విధంగా 5.5కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా ఎంత ఉందో కొలుచుకోవాలండి. అటు మనం మార్కింగ్ చేసుకున్న ఆమ్ హోల్ దగ్గరికి అయితే మనం ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇక్కడి నుంచి కూడా మనకి 5.5 కంపల్సరీగా ఉండాలి. షోల్డర్ పైన ఎంత పెట్టాము, 5.5 పెట్టాం కదా, సేమ్ అదే విధంగా కింద కూడా మనకి షోల్డర్ దగ్గరికి మార్కింగ్ చేసుకునేటప్పుడు కూడా ఆర్మ్ హోల్ డౌన్కి అక్కడ కూడా 5.5 ఉండాలి. ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 1.25. చూడండి, 1.25 అయితే సరిపోతుంది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే 1.5, 1.25 అయితే మనకి కరెక్ట్గా అయితే సరిపోతుందండి. ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ రౌండ్ నెక్ మొత్తం కూడా డ్రా చేసేసాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసుకోవాలన్నమాట. షోల్డరు ప్రక్క మెడ వచ్చేసి 2 2 పెట్టినప్పుడు మెడ కింద మనకి నెక్ దగ్గర కింద వెడల్పు వచ్చేసి 2.5, 2.5 కంపల్సరీగా పెట్టాల్సిందేనండి. ఒకవేళ మనకి షోల్డర్ కనుక జారే ప్రాబ్లం ఉంది అనుకోండి, ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇలా క్రాస్గా అనేది స్టిచ్చింగ్ చేయాలి. ఇలా క్రాస్గా స్టిచ్చింగ్ చేసినట్లయితే నెక్ అనేది జారకుండా, భుజాలు జారకుండా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు చూడండి, మనం బ్యాక్స్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ దగ్గర నుండి మనం జాయింట్ చేసే వైపు ఒక హాఫ్ ఇంచ్ అయితే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా క్రాస్గా గీసుకున్నట్లయితే మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. బ్లౌజ్ పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి మార్కింగ్ చేసుకుని కట్ చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మొత్తం మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారమే కట్ చేసుకుందాము. నాకైతే ఈ బ్లౌజ్కి షోల్డర్ జారే ప్రాబ్లం ఏమీ లేదండి. నేను ఇక నార్మల్గానే కట్ చేసేస్తున్నాను మొత్తం. ఒకవేళ షోల్డర్ జారే ప్రాబ్లం ఉన్నట్లు అయితే ఆ విధంగా క్రాస్గా అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా మనం గీసుకున్న మార్కింగ్ ప్రకారం అయితే బ్లౌజ్ అయితే కట్ చేసుకుందామండి. అంతేనండి.
కదా క్లాత్ రెండు పొరల మీద అనేది ఉంటుంది కదా, దానిని ఇట్లా నాలుగు నాలుగు లేయర్స్ అనేవి వస్తాయండి. ఈ విధంగా మడత వేసుకున్న తర్వాత మనకిచ్చిన ఆది బ్లౌజ్ని తీసుకుని చూడండి, మనకిచ్చిన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ముందుగా అయితే మనం ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు అంటే మనం కింద కుట్టు వేస్తాం కదా మడత పెట్టి దానికి. ఆ తర్వాత నేను దీనికి హెమ్మింగ్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా 1 ఇంచ్ అయితే హెమ్మింగ్కి మార్కింగ్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకిచ్చిన ఆది బ్లౌజును షోల్డర్ పైన కరెక్ట్గా పట్టుకోవాలి. షోల్డర్ పైన కరెక్ట్గా పట్టుకుని మనం హెమ్మింగ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి పైన షోల్డర్ పైన కుట్టు కొరకు కూడా వదిలేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకున్నట్లయితే మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇక్కడికి మనం మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ కుట్టు కొరకు అయితే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళది మొత్తం హామ్ హోల్ లూజు అంటే చేతి దగ్గర ఈ విధంగా లూజును మెజర్ చేసుకోవాలి. ఇక్కడికి కుట్టు ఉంటుంది కదా మనకి, ఆ కుట్టు వరకు ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, మీకు టేప్తో చూపిస్తున్నాను దీన్ని. కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హామ్ డౌను 3 అయితే సరిపోతుంది. కరెక్ట్గా 3కి మనం మార్కింగ్ చేసుకున్నాం అన్నమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం షోల్డర్ పైన గుర్తుపెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి చిన్నగా ఈ విధంగా కరువు షేప్ లాగా తీసుకురావాలండి. ఇలా మనము టేప్తో అక్కడ మార్కింగ్ చేసి ఇక్కడ మార్కింగ్ చేసుకుని అట్లా అందరికీ అర్థం కాదు కాబట్టి నేనైతే ఈ విధంగా చూపిస్తున్నాను. హ్యాండ్ ఈ విధంగా నిదానంగా కిందకి కరువులాగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అనేది వచ్చేస్తుందండి. అలాగే చేతి దగ్గర లూజు మార్కింగ్ చేసుకోవాలి, అలాగే ఖర్చు మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇది మనకి మెయిన్ లూజు, ఇది వచ్చేసి ఎక్స్ట్రా అనమాట, అంటే ఖర్చు కొరకు. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో హ్యాండ్. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ మార్కింగ్ ప్రకారం అయితే కట్ చేసేసుకుందామండి. చాలా సింపుల్గా హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఎగస్ట్రా ఉన్న పీస్ని కూడా మనం కట్ చేసేసేద్దాం.
అలా కట్ చేసిన తర్వాత ఈ విధంగా దాన్ని సపరేట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఆమ్ హోల్లో లోతు అనేది తీయాలి కదా. ఆమ్ హోల్లో లోతు అయితే ఇక్కడ నుంచి మనం తీయాలండి, లాస్ట్ దాకా నుంచి తీయకూడదు. మనకి కుట్టు ఎక్కడైతే పడుతుందో ఆమ్ హోల్లో లాస్ట్ కుట్టు అంటే మనకి టైట్ కుట్టు ఎక్కడైతే పడుతుందో అక్కడ నుంచి మాత్రమే మనం ఆమ్ హోల్ లోతు అనేది తీయాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని చూడండి, చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఈ కరువు షేప్ అనేది కంపల్సరీగా మనకి రావాలండి. ఈ కరువు షేప్ వస్తేనే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా అయితే హ్యాండ్ అయితే మనకి కటింగ్ అయిపోయింది కదా. ఈ
వేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ విధంగా అనేది క్లాత్ అనేది పెట్టుకోవాలండి. మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఆ వైపు అనేది మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ ఈ విధంగా ఎడ్జెస్ వైపున అనేది మనం బ్యాక్ పార్ట్ యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ఇలా మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ అనేది వేస్ట్ కాకుండా కింద అనేది ముక్కలు అనేవి మనకు పడకుండా కరెక్ట్గా మెజర్ చేసేసుకుని అంటే కరెక్ట్గా సెట్ చేసేసుకోవాలండి. అలా కరెక్ట్గా సెట్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనం బ్లౌజు బ్యాక్ పార్ట్ని పెట్టేసుకున్న తర్వాత చూడండి, కింద ఇలా ఒక 2 అంగుళాలకి ఈ విధంగా మడత పెట్టేసేసి చుట్టూరు కూడా మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం మార్కింగ్ చేసేసేయాలి. అలా మార్కింగ్ చేసేటప్పుడు చూడండి, చుట్టూ మనం మార్కింగ్ చేస్తాం కదా, సైడ్ జాయింట్ చేసే వైపు ఒక హాఫ్ ఇంచ్ పైన అంటే ఒక 3/4 ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలండి. ఇక్కడ సైడ్ జాయింట్ చేసే వైపు ఒక 3/4 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ అనేది కూడా మనం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎందుకంటే ఉక్సులు కాజాలు బెల్ట్లు స్టిచ్చింగ్ చేస్తాం కదా, అలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి కొంచెం క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. అందుకని ఆ క్లాత్ మనకి అడ్జస్ట్ అవ్వాలి అంటే కంపల్సరీగా మనం ఫ్రంట్ పార్ట్ దగ్గర ఉక్సులు కాజాల బెల్ట్లు వేసే దగ్గర ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత చుట్టూరు కూడా మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా యాజ్ టీజ్గా అయితే మనం మార్కింగ్ చేసేసేయాలి. ఈ విధంగా మొత్తం కూడా మార్కింగ్ అయిపోయిన తర్వాత మనం ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేయాలి కదా. అలా మార్కింగ్ చేసేటప్పుడు ఏం చేయాలి అంటే బ్లౌజ్ యొక్క ఉక్సుల భాగాన్ని తీసుకోవాలి. ఈ ఉక్సుల భాగాన్ని తీసుకుని మన పైన కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టుకి క్లాత్ అనేది కొంచెం వదిలిపెట్టాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే అలా వదిలేసుకుని చక్కగా ఈ విధంగా ఒక హ్యాండ్ అనేది పైన పెట్టేసేసుకుంటా ఈ హ్యాండ్ని ఈ విధంగా మనం తిప్పుకుంటూ నీట్గా, అంటే కిందకి సాగదీయకూడదండి, పైకి పెట్టాలి. క్లాత్ ఎప్పుడు కూడా కిందకి సాగదీసినట్లయితే మనకి క్లాత్ అనేది అంటే నెక్ అనేది లూజ్ వచ్చేస్తుంది. అలా కిందకి సాగదీయకుండా కొంచెం పైకి పెట్టుకుంటూ చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్గా అనేది సెట్ చేసుకోవాలండి. అలా సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్కేల్ తీసుకుని మనకి ఆమ్ హోల్లో లోతు అనేది కంపల్సరీగా తీయాలి కదా ఫ్రంట్ పార్ట్లో. ఆమ్ హోల్ లోతు తీసుకోవడం కోసమని ఈ విధంగా అయితే మనం స్కేల్తో ఈ విధంగా ఎల్లాకారంలో మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనం టైట్ కుట్టు వేస్తాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా కొంచెం లోతు తీసుకుంటూ ఇటు రావాలండి. ఇలా చూడండి, అంత లోతైతే మనకి కరెక్ట్గా తీయాల్సి ఉంటుంది. ఇలా తీసేసేసేయాలి. అలా తీసేసిన తర్వాత మీకు గనక షోల్డర్ జారే ప్రాబ్లం ఉన్నట్లయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ నేను గీస్తున్నాను కదా, ఇక్కడ ఈ విధంగా లోనికి గీసుకోవాలి షోల్డర్ పైన. అలాగే ఈ నెక్ దగ్గర వచ్చేసి ఇటువైపుకి ఈ విధంగా ఒక పావించ్ అనేది లోనకి తీసుకున్నట్లయితే మీకు షోల్డర్ జారే ప్రాబ్లం అనేది ఎక్కడా రాకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఇంకా మీకు షోల్డర్ జారుతుంది అనుకోండి, చూడండి ఇక్కడ నెక్ దగ్గర ఒక పావించి ఈ విధంగా లోనకు తీసుకోవాలి. ఇలా లోనకు తీసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా నెక్ అనేది చక్కగా పట్టేస్తుందండి. షోల్డర్కి ఎక్కడా కూడా చక్కగా పట్టేస్తుందండి నెక్. అసలు షోల్డర్ అనేది జారకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఈ టిప్స్ను మనం గనక కటింగ్లో ఉపయోగిస్తూ మనం తీసుకున్నట్లయితే ఆ కటింగ్ ఆ టిప్స్ ప్రకారం మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నట్లయితే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అలాగే మనం ఇప్పుడు ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గర మనకి ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం నాలుగో ఉక్స్కి మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ మనం డాట్ వేస్తాము, ప్లస్ కుట్టు పైన నెక్ అనేది స్టిచ్చింగ్ చేస్తాం కదా, అక్కడ వరకు వదిలేసేసుకుని ఈ విధంగా మనం మన చూపుడు వేలంత అయితే ఈ విధంగా మనకి ఫ్రంట్ డాట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. అలా ఫ్రంట్ డాట్కి మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ స్టిచ్చింగ్ చేసే దానికన్నా కొంచెం కిందకి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అలా కిందకి మార్కింగ్ చేసుకున్నామంటే మనకి షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పటికి అది కొంచెం పైకి వెళ్తుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అనేది బ్లౌజ్ చక్కగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం అయితే మనం కట్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఇక్కడ నుంచి అయితే మనం మార్కింగ్ ప్రకారం కట్ చేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా చక్కగా కటింగ్ అయితే అయిపోయిందండి.
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ జారకుండా నీట్గా అనేది కట్ చేసేసుకోవచ్చు. మనకి ఎక్కడా కూడా ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గరగా కూడా మనకి గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా క్లాత్లు అనేది మనం మెజర్ చేసుకుని కటింగ్ చేసుకున్నట్లయితే ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గర గ్యాప్ రాకుండా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you so much అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో front cutting. Thank you for watching. Thank you.